annabhishekam అంటే ఏంటో మీకు తెలుసా? దాని గురించి నేను ఇప్పుడు వివరిస్తాను. వేదాలు ఇలా చెప్పాయి, అన్నం పరబ్రహ్మ స్వరూపం, అంటే అన్నమే పరబ్రహ్మం అని. అందుకే శివుడికి వండిన అన్నంతో అభిషేకం చేసే పూజను అన్నాభిషేకం అంటారు. మరి ఈ అన్నాభిషేకాన్ని ఏ రోజు చేయొచ్చు అనే సందేహం కూడా మీలో చాలా మందికి వచ్చే ఉంటుంది. ప్రతి సంవత్సరం ఐపసి పౌర్ణమి రోజు, అంటే కార్తీక దీపోత్సవానికి ముందు రోజు ఈ పూజ నిర్వహించబడుతుంది. ఈ పవిత్ర రోజున తిరువన్నామలై అన్నమలయార్ దేవాలయంతో పాటు అన్ని శివాలయాల్లో కూడా అత్యంత భక్తితో అన్నాభిషేకం నిర్వహిస్తారు. ఆ పూజా విధానాన్ని ఒకసారి చూసినట్లయితే మొదటగా పాలు, పెరుగు, తేనె, నెయ్యి, విభూది మొదలైన వాటితో అభిషేకం చేస్తారు. ఆ తరువాత వండిన తెల్ల అన్నంతో శివలింగాన్ని పూర్తిగా కప్పుతారు. దాని మీద నెయ్యి, మిరియాలు, బెల్లం, పండ్లు, పూలతో అలంకరిస్తారు. ఇక అభిషేకం పూర్తయిన తర్వాత ఆ అన్నం ప్రసాదంగా భక్తులకు పంచబడుతుంది. ఓం నమః శివాయ.